gramapanchayat వార్డువారిగా తయారు చేసే ఓటరు జాబితాలో ఎలాంటి తప్పులు దొర్లకుండా చూసుకోవాలని, ఓటరు జాబితాకు సంబంధించిన మ్యాపింగ్ను నెలాఖరులోపు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అధికారులను ఆదేశించారు. గురువారం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి అన్ని జిల్లాల కలెక్టర్లు, పంచాయతీ అధికారులు, ఎన్నికల సంబంధిత అధికారులతో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ముసాయిదా ఓటరు జాబితా తయారీ, పోలింగ్ కేంద్రాలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో ఓటరు జాబితా మ్యాపింగ్ డెబ్బై ఆరు శాతం పూర్తయిందని, తక్కిన ఇరవై నాలుగు శాతాన్ని ఈ నెల ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలిచ్చారు. ఇందుకుగాను జిల్లా స్థాయిలో ఎలక్షన్ సెల్ను ఏర్పాటు చేయాలని, మ్యాపింగ్పై ప్రతిరోజు ప్రోగ్రెస్ను తనకు పంపించాలని ఆదేశించారు. ఓటర్ జాబితా తయారీ, ప్రచురణ కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని, వార్డు వారీగా తయారు చేసే ఓటర్ జాబితాలో ఎలాంటి తప్పులు దొర్లకుండా చూడాలని, ముఖ్యంగా ముసాయిదా ఓటర్ జాబితా ప్రచురణకు ముందే అన్ని సరిచూసుకొని పారదర్శకంగా ఉండేలా ఓటరు జాబితాను రూపొందించాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు. అంతకుముందు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ పార్థసారథి మాట్లాడుతూ తప్పులు లేని ఓటర్ జాబితాను రూపొందించాలని, ఓటర్ జాబితా మ్యాపింగ్ను త్వరితగతిన పూర్తి చేయాలని, వచ్చే నెల ఐదు నాటికి పూర్తిగా సిద్ధంగా ఉండాలని అన్నారు. ఓటర్ జాబితా తయారీ ప్రచురణలో ఎలాంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వొద్దన్నారు. పోలింగ్ కేంద్రాల వివరాలను వచ్చే నెల పదిన నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని, అప్పటి వరకు ఎంపీడీఓలు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేసి ఏమైనా మార్పు చేర్పులు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు.